రాత్రి భోజనంలోకి వెళ్ళాలి. వెళ్ళే ముందు నేను ఒక రెండు వచనాలు చెప్తా, అందరం మనం చదువుకున్నది. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థం అంటే అప్పటికి అది నిజంగా ఇల్లు కట్టించటమే, మామూలు భౌతికంగా ఇల్లే. కానీ ఇప్పటికి మాత్రం మనం ఆలోచిస్తే క్రైస్తవ కుటుంబంగా వర్ధిల్లకపోతే వ్యర్థం అని. ఇంత పెద్ద ఇల్లు కట్టించినా లోపల కుటుంబం క్రైస్తవ కుటుంబంగా వర్ధిల్లకపోతే వ్యర్థం అనే మాట. తర్వాత కొరింథీయులకు రాసిన రెండవ మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయంలో తొమ్మిదో వచనం, మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవుని గృహం అంటే ఇక్కడ కట్టిన గృహం కాదు, కుటుంబం, క్రైస్తవ కుటుంబంగా ఎదగటమే దేవుని గృహము. తర్వాత ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈరోజు చదివినటువంటి లేఖన భాగం ఉంది కదా, దానిలో హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో నేనే చదివా. దానిలో ఏముందంటే లా లాస్ట్కి ఆరో వచనంలో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన మనమే ఆయన ఇల్లు. కానీ ఒక క్లాజ్ ఇచ్చారు, తుదమట్టుకి స్థిరంగా చేపట్టాలి. తుదమట్టుకేనంటే ప్రాణాలు పోయేంత వరకు. ఈ గృహం కేవలం తలదాచుకోవటానికి, కానీ ఇందులో పెరిగేటటువంటి కుటుంబం ఒక క్రైస్తవ గృహంగా వర్ధిల్లాలి, క్రైస్తవ ఇల్లులాగా వర్ధిల్లాలి. ఖచ్చితంగా దేవుడు చేయాలని కోరుకుంటున్నాం, చేస్తాడని ప్రగాఢంగా నమ్ముతున్నాం. కాబట్టి ఈ ఆరాధనలో పాల్గొన్న మిమ్మల్ని అందరినీ మరొకసారి అభినందిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కుటుంబానికి, స్థానిక సంఘానికి, నాతోడి సేవకులందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రభు రాత్రి భోజనంలోకి వెళదాం. ప్రభు అయిన క్రీస్తు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, వచనం చదవట్లేదు క్షమించాలి, వచనం చదివేటటువంటి సమయం లేదు కాబట్టి, ప్రభు అయిన క్రీస్తు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకై చిన్న నలగొట్టబడుతున్న కొత్త నిబంధన యొక్క నా దేహము నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడం చెప్పాను. అదేవిధంగా రొట్టె నిమిత్తం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి, గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు ఏదైనా తెలిసి తెలియక అపరాధంలో మేము పడినట్లయితే దయతో మన్నించి మీ కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైనటువంటి రక్తంలో శుద్ధీకరించాలని, మరలా ఈ ప్రభురాత్రి భోజనంలో పాల్గొనడానికి మాకు అర్హతను దయచేయాలని బ్రతిమాలి వేడుకుంటున్నాం. నా చేతిలో ఉన్నటువంటి మీ కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె ముక్కను మీరు ఆశీర్వదించాలని, మీ బిడ్డలు తీసుకుంటుండగా ఇందులో పాల్పంపులు పొందుతుండగా వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించాలని బ్రతిమాలి వేడుకుంటున్నాం. మా ఈ కొద్ది విన్నపాలు మా క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన మేంట తన దాన్ని విరిచి తన శిష్యులకు ఇచ్చి నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయడం చెప్పాను. వినోద్ గారు సహాయం చేయాలని. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా, పరమా జీవము తిరిగి లేచెను
నాతో నుండా
నిరంతరమునను
నడిపించును,
మరలా వచ్చి
యేసుకొని పోవును.
నిరంతరమునను నడిపించును, మరలా వచ్చి
యేసుకొని పోవును.
యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైన
ఏ స్థితికైనా
నా జీవితములో
యేసు చాలును.
ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీ కొరకై చిందించబడుతున్న క్రొత్త నిబంధన యొక్క నా రక్తములను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయడం చెప్పాం. అదేవిధంగా ద్రాక్షరసం నిమిత్తం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి మరొకసారి వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ కుమారుడైన క్రీస్తు యొక్క నలగొట్టబడిన దేహంలో నుంచి కార్చబడినటువంటి ద్రాక్ష రసాన్ని, మీ రొట్టె ఈ కార్చబడినటువంటి రక్తానికి సాదృశ్యమున్న ద్రాక్ష రసాన్ని మీరు ఆశీర్వదించాలని, మీ బిడ్డలు ఇందులో పాలు పంపులు పొందుతుండగా వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించాలని బ్రతిమాలి వేడుకుంటూ మా ఈ కొద్ది విన్నపాలు మా క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఇమ్మానుయేలు
రక్తము
ఇంపైనయుండాయు ఓ పాపియందు
ముందుము,
పాపంబు పోవును, యేసుండు
నాకు మారుగా
ఆశీర్వదవగా శ్రీ యేసు రక్తమే స్రవించు నాకుగా ఆయుట ముంగి
ఎప్పుడు దొంగయు
ఆశుద్ధుడాయే నేనాటి పాపి
నాప్పుడు
నేనందు ముంగేద యేసుండు నాకు మారుగా ఆశీర్వదవగా శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు
నాకుగా.
మంచిది, ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మరలా వచ్చే ఆదివారంలో ఆదివారం మేము కలుసుకునేంత వరకు, ఆరాధనలో పాల్గొనేంత వరకు మా పరిశుద్ధతలోను నీతిలోను మీరే మమ్మల్ని బలపరిచి స్థిరపరచాలని బ్రతిమాలి వేడుకుంటున్నాం. ఈ ఆరాధనలో పాల్గొనడానికి మిస్ అయినటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వచ్చే ఆదివారం వారు కూడా అవకాశాన్ని పొందటానికి సహాయం చేయాలని బ్రతిమాలి వేడుకుంటున్నాం. మా యొక్క విన్నపాలు మా క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
మంచిది.